హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను పుట్నాలతో చిక్కీ చేసి చూపించబోతున్నానండి. పర్ఫెక్ట్ చిక్కీ అండి. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను నేను. పర్ఫెక్ట్గా ఎలా పాకం ఎలా రావాలి, మనకి సాగకుండా ఇలా తీగలాగా సాగకుండా పర్ఫెక్ట్గా ఇలా చుంచితే విరిగిపోయేలాగా మనకి బిల్లకు బిల్ల ఇలా ఊడొచ్చేలాగా వచ్చేస్తుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక కప్పు పుట్నాలు తీసుకోవాలండి. కరెక్ట్ కొలతలతో చూపిస్తాను చూడండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది రెసిపీ. తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా పుట్నాలు లో ఫ్లేమ్లో చక్కగా కాసేపు ఇలా వేయించుకోవాలండి. అందులోకి మనకి వేగినట్టుగా స్మెల్ వచ్చేస్తుంది. కొంచెం వేగినట్టుగా స్మెల్ రాగానే తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి. ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి పుట్నాలు త్వరగా. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు పుట్నాలకి ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలండి. ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి బెల్లం కరిగించుకోవడానికి. చక్కగా పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని ముప్పావు కప్పు బెల్లం వేసుకొని పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి. చక్కగా బెల్లం కరిగించుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ అయినా చేసుకోవచ్చండి ఈ కొలతతో. ఒక కప్పుకి ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు అది బెల్లం కరిగేలోపు ఒక ప్లేట్లోకి మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా గ్రీస్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ప్లేట్కంతా కూడా ఆయిల్ ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, బెల్లం కరిగిపోయింది. దీన్ని వడకట్టుకోవాలండి. ఇందులో డస్ట్ ఉంది, నేను వడకట్టేసుకున్నాను. డస్ట్ లేకపోతే పర్లేదు, అలాగే పాకం పట్టేసుకోవచ్చు. బెల్లంలో ఏదైనా డస్ట్ అనిపిస్తే వడకట్టేసుకొని మళ్ళీ పోసుకొని మళ్ళీ కడాయిలో వేసేసుకొని చక్కగా పాకం ప్రిపేర్ చేసుకోవాలి. పాకం కోసం ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని పక్కన పెట్టుకోవాలండి పాకం చెక్ చేసుకోవడానికి. చూడండి, పాకం చెక్ చేస్తున్నాను, ఇంకా అసలు రాలేదు. ఇప్పుడే మరుగుతుంది బెల్లము కరిగిపోయి. ఇలా చెక్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. ప్లేట్లో వేసేసుగానే మనకి ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది దగ్గరికి వాటర్లో వేయగానే. మనం వాటర్ తక్కువ వేస్తే బెల్లంలో ఎప్పుడైనా బెల్లం కానీ చక్కెర పాకం కానీ పట్టినప్పుడు వాటర్ చాలా తక్కువ యాడ్ చేయాలి. అలా అయితేనే పాకం త్వరగా వచ్చేస్తుంది మనకి. చూడండి, ఇప్పుడు జెల్లీలాగా వచ్చింది కదా పాకం. ఇంకా పర్ఫెక్ట్గా రాలేదండి, ఓన్లీ జెల్లీలాగా వచ్చింది. ఇలా కాదు, ఇంకా ముదురు పానకం రావాలి. ఇలా జెల్లీలా కాదు, మనం ఇంకా చూడండి సాగుతుంది. ఇలా సాగితే పర్ఫెక్ట్గా రాదు మనకు చిక్కి.
ఇంకాసేపు మనం పాకం పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది మనకు పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా వాటర్ తీసేసి చూస్తే చూడండి, ఇలా ప్లేట్లో ఇలా వేస్తే మనకు సౌండ్ రావాలి, చాక్లెట్ లాగా టక్ టక్ మని సౌండ్ రావాలి. చాక్లెట్ లాగా గట్టిగా ప్రిపేర్ అయితే అప్పుడు మనకు పర్ఫెక్ట్ పాకం వచ్చినట్టు. పాకం వచ్చేసిందండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. ఈ పాకంలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న పుట్నాలు వేసేసుకొని పాకంలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి చక్కగా పాకం అంతా కూడా పట్టుకునేలాగా. తర్వాత ఇది ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మనం గ్రీస్ చేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని చూడండి, ఇలా చేత్తో తీయగానే బిల్లలాగా వచ్చేసిందండి. మీకు మీకే చూపిస్తున్నాను, డైరెక్ట్గా తీసి చూపిస్తున్నాను చూడండి. చేత్తో ఇలా తీయగానే బిల్లలాగా వచ్చేస్తుంది చూడండి. ఇలా చుంచితే పర్ఫెక్ట్గా విరిగిపోతుంది, పర్ఫెక్ట్గా వచ్చేసింది చిక్కీ. చల్లారిన తర్వాత ఇలా మనకి ప్లేట్ ప్లేట్లో నుంచి ఇలా చేత్తో తీస్తేనే వచ్చేస్తుందండి. ప్లేట్ బోర్లించాల్సిన అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. మనం ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఆల్రెడీ గ్రీస్ చేసుకుంటాం కాబట్టి పర్ఫెక్ట్గా మనకు పాకం పర్ఫెక్ట్గా వస్తే మనకు పర్ఫెక్ట్గా ఊడొచ్చేస్తుంది మనకి చిక్కీ అనేది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, రెడీ అయిపోయిందండి పుట్నాల చిక్కీ. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్లా చేసి పెట్టండి, చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.